జీవితకాలం సన్నగా నాజూగ్గా ఉండాలి అనుకున్నా, లావుగా ఉన్నవాళ్ళు బరువు తగ్గాలి అనుకున్నా, సన్నగా నాజూగ్గా మీ శరీరాన్ని ఉంచాలి అనుకున్నా అతి సులువైన చిట్కాతో దాన్ని సాధించవచ్చు. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. కేవలం ఉలవలు, ఉలవ గుగ్గిళ్ళు అని కూడా అంటూ ఉంటారు. ఇది మీకు పచారీ సామాన్లు అమ్మే ప్రదేశాలలో, ప్రతి షాప్స్లో ఈ మధ్యన ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటూ ఉన్నాయి. నల్ల ఉలవలు, ఉలవ గుగ్గిళ్లను తీసుకొని ప్రతిరోజు ప్రాతకాలం అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏదైతే మీరు తీసుకుంటూ ఉన్నారో ఒక 50 గ్రాముల ఉలవలను ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు కొంచెం ఉప్పు వేసి ఉడికించండి. వడకట్టి ఈ ఉలవలను మీరు బ్రేక్ఫాస్ట్గా అంటే అల్పాహారంగా స్వీకరించండి. ప్రతిరోజు ఈ విధంగా తీసుకుంటూ ఉండడం వలన మీ శరీరం నాజూగ్గా మెయింటైన్ అవుతుంది. అంతేకాకుండా అధిక బరువు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి ఇది అద్భుతంగా సహాయపడుతుంది కూడా. అయితే ఈ విధంగా ఉలవలు తినడం వలన మీ శరీరంలో అధిక కొవ్వు కరగడం వలన వేడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి భయపడకండి. వేడి చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే శరీరాన్ని చల్లబరుచుకునే విధంగా శరీరానికి తగినంత మంచినీళ్లు అందించండి, సరిపోతుంది. లేదా రోజుకు ఒక కొబ్బరి బొండం తాగండి వీలుంటే, లేదంటే పటిక పంచదార కలిపినటువంటి నిమ్మకాయ నీళ్లు కూడా తాగండి, శరీరానికి చలవ చేస్తుంది. ప్రతిరోజు ఈ ఉలవ గుగ్గిళ్లను తినడం మాత్రం మర్చిపోకండి. ఆరోగ్యంగా జీవించండి, సన్నగా నాజుగ్గా మీ జీవితాన్ని కొనసాగించండి.